హలో అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు నాటికోడి చికెన్ పులుసు చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడిద్దని చేస్తున్నాను నేను. చాలా బాగుంటుందండి చికెన్ పులుసు. ముందుగా నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ చికెన్ని బాగా 2 టైమ్స్ అలా కడుక్కున్నాను. కడిగేసుకొని అలా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలండి ఒక బౌల్లో. ముందుగా నేను మసాలాలు కలుపుకుంటున్నాను. రుచికి సరిపడా గల్లులుప్పు వేసానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పొడి వేసుకున్నానండి. అవి వేసుకున్నాక ఆ ముక్కకు పట్టేలా మసాలాని కలుపుకోవాలి. ముక్కకి బాగా పట్టాలండి మసాలా మొత్తం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 ఉల్లిపాయలు అలాగే 5 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. అవి తీసుకొని అలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నాను. 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అలా వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను పచ్చిమిరకాయలు వేసుకోవాలి.
Subscribe.
10 మినిట్స్ అలా వేయించుకోవాలండి.
ఛార్జింగ్ ఏది?
అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం చికెన్ వేసుకోవాలండి. మసాలాలు కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇవ్వండి, వేసేసుకున్నాను. అవి బాగా ఈ చికెన్లో నుంచి వాటర్ పైకి వచ్చిన దాకా మనం వేయించుకోవాలి. బాగా ఉడకాలండి. ఇది నాటుకోడి కదా, బాగా ఉడకాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాం కదండి. ఇంకా తర్వాత ఒక 2 టమాటాలు అలా తీసుకున్నాను, అవి కట్ చేసుకున్నాను. అలా ఆయిల్ 15 మినిట్స్ తర్వాత మూత తీసానండి. అదిగోండి, అలా ఆయిల్ పైకి రావాలండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఆ టమాటాలు బాగా ఇట్లా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అగోండి బాగా మగ్గిపోయింది కదా. ఒక 3 గ్లాసులు వాటర్ అలా వేసుకోవాలండి. ఇది నాటుకోడి కదండి, బాగా ఉడకాలి కాబట్టి ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను నేను. ఈ వాటర్ అనేది బాగా అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేలా ఉండాలండి. అదిగోండి ఇలా ఉండాలి. నేనైతే బాయిల్ చేసుకున్న ఎగ్స్ మాత్రమే వేసుకున్నాను. ఇలా బాగా కర్రీ అయితే బాగా ఉడకాలండి. నాటికోడి చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా ఇలా చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.